Audio Jungle.
B R nine T V news ఛానల్కు స్వాగతం. భారతదేశ మధుర క్షణంలో ఇదొక మధుర క్షణంగా మనం భావించవచ్చు. ఈరోజు వరల్డ్ కప్ టీ ట్వంటీలో జరిగిన ఫైనల్ మ్యాచ్లో అద్భుతమైన ఘన విజయంతో భారతదేశం చాలా సంతోషంగా ఉర్రూతలూగుతుంది. ఈరోజు జరిగిన ఫైనల్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాపై ఏడు పరుగుల తేడాతో భారత్ ఘన విజయం సాధించింది. దేశ ప్రజలందరూ దీన్ని ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ మ్యాచ్లో భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లో నూట డెబ్బై ఆరుకి ఏడు వికెట్లు కోల్పోగా, దానికి ధీటుగా సౌత్ ఆఫ్రికా సమాధానం చెప్పలేకే నూట అరవై తొమ్మిది పరుగులకే ఇరవై ఓవర్లు లో ఏడు వికెట్లు కోల్పోయి భారతదేశానికి ఘన విజయం అందించింది. ఈ విజయం పట్ల భారత ప్రజలందరూ సంతోషిస్తుండగా ఇప్పుడే ప్రధాని మోడీ క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలిపారు.